Music director of this film Uday Kiran గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. Can we have Uday Kiran garu on to the stage, please?
ఈ లైట్ల దగ్గర తీసుకో light.
And now can we have our beautiful heroine Mamata Reddy garu on to the stage, please?
ఇది కూడా కిందికి చూస్తుంది, ఎక్కడ కిందికి చూస్తుంది.
And now let me invite cast and crew of this film, Dharma garu, Anjaneyulu garu, Krishnam Raju garu, Ramesh garu, Narayan garu and Jagan garu on to the stage, please. And అలానే choreographer of this film brother Anand గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. And now let me invite director of this film Vikas గారిని సాదరంగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. And now let me invite a very talented producer and hero of this film Varun Raju గారిని సాదరంగా గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తూ ఉన్నాం.
పైగాను పైకి పైగా.
And photo op for media. కొంచెం అందరూ వెళ్ళరా?
వెళ్ళండి, ఇక్కడ
Prasad labs, Prasad labs. చిన్న ప్రెస్ మీట్ అంటే వచ్చా, అయిపోవచ్చిందిలే. ఏదో వచ్చింది. చెప్పు, ఎక్కడున్నావు? సరే సరే.
హీరో గారు, హీరోయిన్ గారు అండ్ డైరెక్టర్ గారు ముగ్గురు సార్. యా.
కుర్రోడా?
<clears throat> Okay, ముందుగా music director of this film Uday Kiran గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
Hello everyone, I'm Uday Kiran UK. I'm a composer and singer songwriter for this film. So ఇప్పుడు చూసిన సాంగ్ నేనే కంపోజ్ చేశాను అండ్ నేనే పాడడం కూడా జరిగింది. అంటే ఈ first of I need to thank the media and the public for coming here. Thank you for joining us today. So ఈ సాంగ్, ఈ మూవీలో 3 సాంగ్స్ చేశాను కంపోజ్ నేను. బట్ ఈ సాంగ్ అనేది స్పెషల్ కొంచెం. ఈ సాంగ్ నేను కంపోజ్ చేసినప్పుడు it's around 3 or 4 AM, like early మార్నింగ్లో బ్రెయిన్ స్టార్మింగ్ వచ్చి కంపోజ్ చేయడం జరిగింది. సో ఆ టైంలో నేను డెమో చేసి డైరెక్టర్ గారికి పంపాను. పంపించిన తర్వాత షూట్ పర్పస్కి నేను ట్రాక్ పంపించాను. సో వాళ్ళు షూట్ చేసిన తర్వాత నాకు ఒక 2-3 డేస్ తర్వాత అప్డేట్ ఏమి ఇచ్చారంటే, ఈ సాంగ్ నువ్వు పాడితేనే బాగుంటుంది, ఎందుకో నీ టోనాలిటీ హీరో గారికి మ్యాచ్ అయిందని చెప్పి నాకు అప్డేట్ చెప్పారు. సో అందుకని ఈ సాంగ్ పాడడం జరిగింది. Thank you for that sir. నాకు పుష్ డైరెక్టర్ గారు పాడమని పుష్ చేసినందుకే చేశాను కాబట్టి thank you so much for the director and our producer Varun sir. So మ్యూజిక్ని నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, because creativity చేసిన తర్వాత దాన్ని ఎలా చేసావు ఏంటని మనం షేర్ చేసుకోవడం చాలా కష్టం. ఎవ్రీ మ్యూజిషియన్కి ఇది ఒకటి ఉంటుంది. So I can't explain my ఎలా చేశాను అనేది, but I do the part for the నేను చేసిన మ్యూజిక్ అదే I let them talk that. Yeah, thank you so much for having me today. Thank you.
ఒక 2 లైన్లు హమ్ చేస్తారా? Just 2 lines.
నా గుండె జారిపోయిందే చెప్ప పెట్టకుండా, నీ గుండెలో చేరిందే అడగ చేయకుండా. నా గుండె జారిపోయిందే చెప్ప పెట్టకుండా, నీ గుండెలో చేరిందే అడగ చేయకుండా. ఓ పిల్ల పోరీ ఏందే ఈ వింత, ఓ పిల్ల పోరీ ఏందే ఈ వింత.
Lovely, lovely అండి, thank you so much.
Thank you so much.
And ఇప్పుడు ఆర్ హీరోయిన్ మమత గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్, అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ నమస్కారం. నాకు చాలా నర్వస్గా ఉంది. This is my first experience. Director Vikas గారికి, వరుణ్ గారికి thank you so much.
ఈ టీం గురించి చెప్పాలంటే యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టీంలో మేమిది మేమిది అని లేకుండా చాలా యూనిటీగా వర్క్ చేశారు, చాలా కష్టపడ్డారు. అందరికీ thank you so much. And నా నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి romantic life next month Jan 31 కూడా రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ మూవీని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you అండి, thank you so much. Double promotion చేస్తారనమాట ఇక్కడ. ఓకే, ఇప్పుడు డైరెక్టర్ వికాస్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో మీరు మాట్లాడే ముందు నా క్వశ్చన్స్ ఆన్సర్ చెప్పండి ఫస్ట్. మీరు పూరి గారికి ఫ్యానా, మహేష్ బాబు గారికి ఫ్యానా? అసలు పోకిరి అని పెట్టడానికి రీజన్ ఏంటి? మా వాళ్ళందరూ పోకిరి రీ రిలీజ్ అనుకుని వచ్చారంట.
లేదండి, మేము స్టోరీ లైన్ రాసుకున్న దగ్గర నుంచి వెళ్ళి కూడా పోకిరి అనే టైటిల్ని మేము అనుకున్నాము. స్టోరీ కంప్లీట్ అయ్యే వరకు కూడా మేము ఎంత ప్రయత్నం చేసి వేరే టైటిల్ పెట్టడానికి ఎంత ప్రయత్నించినా కూడా కానీ ఖచ్చితంగా పోకిరే సరిపోతుంది కాబట్టి పోకిరి తీసుకున్నాం అన్నమాట. దీంట్లో వేరే ఉద్దేశం ఏం లేదు, అస్సలు ఉండదు.
ఆ సినిమాకి ఈ సినిమాకి ఏమైనా పొంతన ఉంటుంది, ఏదైనా సీన్స్ కానీ ఏదైనా స్టోరీ కనెక్షన్ కానీ?
నేను ఎట్లా ఒక రెండు సీన్స్ మాత్రం రిలేటెడ్గా ఉంటాయి, ఎందుకంటే కావాలని చేసాము మేము, అది కావాలని చేసాము రిలేటెడ్గా, అంతే తప్ప మిగతాది సబ్జెక్ట్ అయితే ఎట్టి పరిస్థితుల్లో దానికి దీనికి సంబంధం ఎటువంటి లేదనమాట. మనది అంత మాస్ బేస్లోనే ఉంది ఇదంతా కూడా. అందరికీ నమస్కారం, మీడియా మిత్రులందరికీ, అలాగే మా ఫ్రెండ్స్, మా బంధువులందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు. ముందుగా ఈ టైటిల్ అనేది చాలా ఎనర్జెటిక్ టైటిల్. పోకిరి అంటేనే ఎనర్జెటిక్ టైటిల్, అది ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్. అలాంటి టైటిల్తో మనం కథ రాసుకున్నప్పటి నుంచి వెళ్ళి చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే ఈ షూటింగ్ చేస్తున్నప్పుడు కూడా ప్రతి సీను, ప్రతి షాటు చాలా కేరింగ్గా చేశాము. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే గొప్పలేని చెప్పుకోవడానికి అందరు చెప్పుకుంటారు ప్రతి సినిమా గురించి, అలా చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు ఒకటే ఒకటి చెప్తున్నాను, పోకిరి అనే టైటిల్ పెట్టినప్పుడు నా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని ఒళ్ళు దగ్గర ఉంచుకొని పని చేశాను. ఈ అంతకు మించి నేను ఎక్కువ ఏం మాట్లాడలేకపోతున్నాను. ఈ సాంగ్ లిరికల్ సాంగ్ నేనే రాశాను, ఆ లిరిక్స్ పిల్లా పోరి అనే లిరిక్స్ నేనే రాశాను. సో నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. పోకిరి అనే టైటిల్ అది ఏ రేంజ్లో ఉంటుందో దానికి తగిన విధంగానే మేము వర్క్ చేశాం. ఇక కామెడీ లెక్కలో చూసుకున్న కామెడీ బాగుంటుంది. అదేవిధంగా entertainment, hero heroine entertainment, mass scenes, fights అన్నీ చాలా బాగా చేశాము. సో మీరు సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. అందరూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. సెలవు.
Thank you director గారు, thank you so much. And ఇప్పుడు our birthday boy, our hero.
Forgot to mention that ఈ మూవీలో సాంగ్స్ అన్నీ కూడా మన డైరెక్టర్ గారు రాయడం జరిగింది. Like multi talent, like story రాయడంతో పాటు సాంగ్స్ కూడా డైరెక్టర్ గారు రాయడం అనేది దీంట్లో ఒక స్పెషల్ పార్ట్. పైగా ఈ మూవీలో ఇది ఒక స్పెషల్ సాంగ్, డైరెక్టర్ గారు దాన్ని రాయడం, దాన్ని నేను కంపోజ్ చేసేటప్పుడు ఇంకా మోడిఫై ఎలా చేద్దామని చెప్పి నాకు సజెషన్స్ ఇచ్చి ఇలా ఉండాలని చెప్పి డైరెక్టర్ గారు చెప్పడం వల్లే ఇది ఈ అవుట్పుట్ ఇంత రావడం జరిగింది. So thank you so much sir, మీరు thanks for the multi talented sir, thank you.
Thank you అండి, thank you so much. And ఇప్పుడు మన హీరో బర్త్డే బాయ్ వరుణ్ రాజు గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Good evening. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. పోకిరి గట్టిగానే కొట్టాలనుకుంటున్నాం, గట్టిగానే కొడతాం, అది దాంట్లో డౌట్ లేదు. 100% పోకిరి అనే టైటిల్ని అంత ఈజీగా మేము ఎన్నుకోలేదు. ఖచ్చితంగా ఆ మాదిరిగా స్టోరీ అంత బలంగా ఉంటేనే ఆ టైటిల్ని ఎన్నుకోవడం జరిగింది. దీంట్లో పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఉంటారు. అయితే సెలబ్రిటీస్ని మేము పిలవలేదు అనడానికి పెద్ద రీజన్స్ ఏంటంటే, మా సినిమాలో నటించిన వాళ్ళు కూడా వేరే షూట్లో ఉన్నారు, వాళ్ళు రావడానికే వీలు కుదరట్లేదు. అలాంటప్పుడు వేరే వారిని కూడా ఎందుకు ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మేము వేరే సెలబ్రిటీస్ని మేము పిలవలేదు. ఈ మధ్య దిల్ రాజు గారు కూడా ఒక కొంచెం మాకు ధైర్యం ఇచ్చే మాట చెప్పారు. సెలబ్రిటీస్ వస్తేనే కాదు, మీ సినిమాలో దమ్ము ఉండాలి. దమ్ము లేనిది ఏ సెలబ్రిటీ వచ్చినా కూడా ఆ సినిమా అప్పటికప్పుడు మంచిది అవ్వదు, రాకపోవడం వల్ల చెడ్డది అవ్వదు. ఆ కాన్ఫిడెంట్ మాలో ఉంది. ఇంకా మంత్రి కోమటిరెడ్డి గారు రావాల్సింది యాక్చువల్గా ఈరోజు. సంతాప దినాలుగా జనవరి 2వ తారీఖు వరకు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది కాబట్టి వారు రాలేకపోయారు, అందుకు చింతిస్తున్నాం. ఇక నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి. ఒకటి చెప్తాను, బ్లడ్ టెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని వస్తుంది రిపోర్ట్. అది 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 స్టేట్మెంట్ ఇస్తున్నాను. చిరంజీవి గారి, నాకు సినిమా కంటే ముందు చిరంజీవి గారు తెలుసు. ఈ సినిమాలో హీరో ఎవరు అనడానికంటే ముందు ఈ హీరో ఏ సినిమాలో ఉన్నాడు, చిరంజీవి చిరంజీవి అంటుంటే నేను చిరంజీవి ఒక మిషన్ ఏమో అనుకునేవాడిని. అంటే నా చిన్న వయసులో, ఊహ తెలియని వయసులో మిషన్ ఏమో అది చిరంజీవి అనే ఒక వర్డ్ మిషన్ ఏమో మనిషి కాదేమో అని అనుకునేవాడిని. అలాంటి చిరంజీవి గారు, సార్ మీరు రిపేర్ అవ్వని మిషన్లా మీరు మాకు ఇంకెన్నో సినిమాలు ఇవ్వాలి. మీ అభిమాని నేను. అలాగే పవన్ కళ్యాణ్ ఎంత అభిమానిస్తానో మహేష్ బాబు గారిని అంతే అభిమానిస్తాను. రేపు సినిమా రిలీజ్ అవుతుంది అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాకు ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో మహేష్ బాబు గారి సినిమాకు కూడా అంతే ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఎంత ఏమైనా ఈ పోకిరి పక్కన ఎవరి ఫోటో ఉన్నా మహేష్ బాబు గారే కనిపిస్తారు. ఎందుకంటే దానికి ఉన్న వైఫై అలాంటిది. ఎందుకంటే మహేష్ బాబు గారికే అది సొంతం. సార్ మహేష్ బాబు గారు, పోకిరికి మీరే ఓనర్, మేము నథింగ్, మీ అభిమానులుగా మేము చేస్తున్నాం అంతే. మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మంచి విజయం సాధించే విధంగా ముందుకెళ్తున్నాం. ఈ సాంగ్ లిరికల్ సాంగ్ రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే మీ ఏంటో తెలియాలి కొంచెం. రీ రిలీజ్ సారీ రిలీజ్కు ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేస్తున్నాం. ప్రస్తుతం ఆడియో రిలీజ్ చేయట్లేదు. మేము ఎవరో తెలియడానికి జస్ట్ శాంపిల్గా మేము వచ్చాము. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఖచ్చితంగా ఉంటుంది. దానికి సెలబ్రిటీస్ని కూడా పిలిపించే అవకాశం కూడా ఉంటుంది. వాళ్ళు బిజీగా ఉన్న వారిని కొంతమందిని బతిమలాడడానికి తీసుకొస్తాం. మంత్రిని గారిని కూడా తీసుకొస్తాం ఈసారి. అది thank you, thank you very much.
Thank you Varun గారు, thank you so much. ఎందుకా నన్ను యాంకర్గా పెట్టారనుకున్నాను, నేను కూడా die hard power star Pawan Kalyan గారు fan. That's amazing. Thank you so much. We wish all the very best for your team. Pokiri ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకా సినిమా నుంచి బోల్డ్ అన్ని పాటలు, టీజర్, ట్రైలర్ రావడం జరుగుతుంది. Please bless this team and congratulation. Thank you so much. Thank you.